కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
అమ్మా mahitha, గొబ్బమ్మని చేసిన ముగ్గు మీద పెట్టుపోమ్మా.
ఆ అత్తయ్య వస్తున్నా.
mahitha, అమ్మ ఏం చేస్తాంది?
మేమ్మ పూజ చేస్తానండి.
లావణ్య?
ఏమోనండి, లావణ్య ఏం చేస్తుందో నాకు తెలీదు.
వదినా, ఏంది వదినా అత్తరసలు ఇంత గట్టిగా చేసినావు? ఎట్లా తినాలి ఇట్లా చేస్తే?
ఏమ్మా ఎప్పుడు తినడమేనా, ఏమైనా పని చేసేది ఉందా? పోయి మీ వదినకి సహాయం చేయిపో పొయ్యి.
ఏందన్నయ్యా తినను కూడా తినివా? నేను పుట్టినింటికి వచ్చినది పని చేసాక పండక్కి రెస్ట్ తీసుకునేకి వచ్చినాను.
ఏమండి?
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
అమ్మా mahitha, గొబ్బమ్మని చేసిన ముగ్గు మీద పెట్టుపోమ్మా.
ఆ అత్తయ్య వస్తున్నా.
mahitha, అమ్మ ఏం చేస్తాంది?
మేమ్మ పూజ చేస్తానండి.
లావణ్య?
ఏమోనండి, లావణ్య ఏం చేస్తుందో నాకు తెలీదు.
వదినా, ఏంది వదినా అత్తరసలు ఇంత గట్టిగా చేసినావు? ఎట్లా తినాలి ఇట్లా చేస్తే?
ఏమ్మా ఎప్పుడు తినడమేనా, ఏమైనా పని చేసేది ఉందా? పోయి మీ వదినకి సహాయం చేయిపో పొయ్యి.
ఏందన్నయ్యా తినను కూడా తినివా? నేను పుట్టినింటికి వచ్చినది పని చేసాక పండక్కి రెస్ట్ తీసుకునేకి వచ్చినాను.
ఏమండి? అబ్బా లక్ష్మీ భలే జోకులు వేస్తున్నావే. కాఫీ తాగుతావా నువ్వు కూడా?
ఆ తాగుతా అక్క, నువ్వు పెట్టే కాఫీ బాగుంటుంది. అబ్బా వీళ్ళ ఈ కైకలు పక్క పక్కలు చూడలేక చచ్చిపోతున్నా. మా అమ్మ వీళ్ళని కంట్రోల్లో పెట్టుకోలేక వీళ్ళు ఇష్టానుసారం చేస్తున్నారు. ఏంది కాఫీ బాగా పెడుతుందా? రండి మీ కథ చెప్తా. మా నువ్వు కోడలు బట్టలు మడుచుకుంటా గుచ్చో బుద్ధి లేకుండా వాళ్ళు నీ గురించి మాట్లాడుకుంటూ బాగా నవ్వుకుంటున్నారు మా.
నా గురించి ఏం మాట్లాడతారే వాళ్ళు?
బా నీ గురించేమా, నాకు సరిగ్గా వినపడలేదు కానీ చిన్నోదిన నీ గురించి చెప్తా అంటే పెద్దోదిన పడి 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 నవ్వుతుంది.
ఏంది నా గురించి మాట్లాడుకుంటా కిలకిల నవ్వుతున్నారా? ఉండు వాళ్ళ కథ చెప్తా.
అత్తయ్య కాఫీ.
థూ, దీని కాఫీ అంటారా?
ఏమన్నా అత్తయ్య కాఫీకి బాగుంది కదా, మీకు ఇష్టమని చెప్పేసి ఒకటిన్నర స్పూన్ చక్కెర కూడా వేసినా.
నీకు బాగుంటే సరిపోతుందా? నాకు నచ్చలే కదా. ఇంత చండాలంగా చేసినావు. ఏం చేసినావు అమ్మా ఇన్నేం సంసారమా?
ఏమైంది అత్తయ్య, కాఫీ ఇంత బాగా పెట్టింది అక్క?
ఇప్పుడు ఏమైంది అత్తయ్య? ఇంకోసారి చేసుకొని వస్తానే, దానికి ఎందుకు అంత కోపడుతున్నారు?
అంటే మీకు బాగుంటే సరిపోతుందా? మా అమ్మ అబద్ధాలు చెప్తాందా? మా అమ్మకు నచ్చద్దా కాఫీ?
ఏమ్మా బాగలేదని చెప్పడం కూడా తప్పేనా? మీరు ఎట్లా చేస్తే అట్లా తింటాడలనా మేము? పెద్ద కోడలని చాలా కోబట్టిపోయినావే నువ్వు.
అత్తయ్య కావాల్సిందిగానే గొడవ పెట్టుకుంటుంది, ఎవరో బాగా ఎక్కిస్తున్నారు.
చూడమా చూడమా, చిన్నది నా వైపు చూసుకుంటూ చెప్తాంది అంటే నేను నీకు ఎక్కించినానా? నాకేం అవసరం మీ మీద చెప్పి ఎక్కించడానికి? మీ ఇద్దరికి నా ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోతే చెప్పండి, నేను మా ఇంటికి పోతాను.
ఆడపడుచు ఇంట్లో ఉంటే ఆనందంగా ఉండాల, అశాంతి మాత్రం ఉండకూడదు. ఇప్పుడు ఏమన్నామని చిన్న చిన్న విషయాన్ని పెద్ద చేస్తున్నావు? మేము పొమ్మని నీకు చెప్పినామా?
లావణ్య, నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడు గొడవలే ఉంటాయి మా ఇంట్లో. ఎందుకు వస్తావో ఏమో నువ్వు.
చూడు మా వదినాలు ఎట్లా అంటున్నారు, నువ్వేం మాట్లాడవే.
ఏమే ఇంటికొచ్చింది ఆడబిడ్డని రాచి రంపాలు పెడతారా? మీరొచ్చినాక నేనే నాకు అశాంతి కలుగుతాండేది. ఆ మీరు కోడలు కాదే కొరివి దయ్యాలే ఉండే నా కొడుకులు రాని మీకు కథ చెప్తా.